నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వెంకటగిరి పట్టణంలోని 1వ వార్డు బంగారుపేటనందు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆధ్వర్యంలో తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమం జరిగింది. ముందుగా శ్రీ శ్రీ కోదండరామ దేవస్థానంలో పూజా కార్యక్రమం నిర్వహించి సుపరిపాలనలో తొలి అడుగు డోర్ టు డోర్ కార్యక్రమం మొదలుపెట్టారు. రాష్ట్ర ప్రభుత్వం ఏడాది పాలన పూర్తయిన సందర్భంగా సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమం నిర్వహించారు. ఏడాదిలో చేసిన అభివృద్ధి, అమలు చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించనున్నారు. భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాలను తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ పింఛన్ల మొత్తం పెంపు, అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభం, ఉచితంగా గ్యాస్ సిలిండర్లు పంపిణీ, తల్లికి వందనం, ఉచిత ఇసుక, సన్నబియ్యంతో విద్యార్థులకు భోజనం, డిఎస్సి రేషన్ షాపులు పునఃప్రారంభం, ఇక రహదారులు, గోశాలల నిర్మాణం, కంటైనర్ ఆసుపత్రుల ఏర్పాటు వంటి విషయాలను ప్రజలకు తెలియచేయనున్నారు. ఏడాది పాలనలో నమోదు చేసిన విజయాలు, అమలు చేసిన సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులు, రానున్న రోజుల్లో చేయబోయే కార్యక్రమాలు తెలియజేశారు. కార్యక్రమంలో కూటమి నేతలు మరియు ఆ వార్డు నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పక్కకు వచ్చి కనబడతారు లేదంటే గారు పక్కన.
రఘుకులాన్వయరత్నదీపం మాజానవిందతే విష్ణోర్యః పరమం పదం. సీతాలక్ష్మణ హనుమత్ సమేత శ్రీరామచంద్ర స్వామినే నమో నమః. ఆనంద దివ్యమంగళ నీరాజనం దర్శయామి, రక్షాం ధారయామి.
అదే ప్రోగ్రాం ఊరికి ఇచ్చుకుంటా పోయేది కాదు ప్రోగ్రాం.
10 ఇల్లు తిరిగినా ఆయన చెప్పేసి
మా ప్రభుత్వం ఏం చేస్తుంది? ఏమ్మా పంపిస్తుందా? ఎంత ఇస్తున్నారు? అంతకుముందు ఎంత ఇస్తున్నారు, ఇప్పుడు ఎంత ఇస్తున్నారు?
4000.
సంతోషమేనా?
మా గెలిచిన వెంటనే 3000 ఇచ్చాడా జగన? అది ఎంత ఎంత ఇచ్చాడా?
200,
250.
4 సంవత్సరాలు ఇచ్చాడు 250 లక్షలు. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకేసారి 1000,
దానికి ముందు 3000 ఒకేసారి.
అంతకుముందు ఒకేసారి 3000,
ఇంకొక వెనక్కి తీయనా అన్న, అన్న ఇంకొక వెనక్కి తీయ.
తర్వాత ఒకే నెలలో 7000 ఇచ్చారా? ఇచ్చారా?
మనవాళ్ళు ఉన్నారు ఇంకా.
అమ్మా కొడుకు ఎంతమంది? అమ్మా ఆయన సరే
పాంప్లెట్.
మీ ఇంట్లో చదివించుకోండి, ఏం వస్తుందో సరేనా? ఒకేసారి వస్తుందా?
Okay sir.
అంతకుముందు నెలలో ఎంత వచ్చింది?
అంతకుముందు 3000.
తర్వాత మీ తెలుగుదేశం వచ్చిన తర్వాత ఒకేసారి 7000 ఇచ్చారా?
ఇచ్చారు.
వచ్చిందా?
వచ్చింది.
ఎట్లా చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుందా?
బాగుంది సార్.
సంతోషమేనా?
సంతోషం.
అంటే సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో మనం ఏమేమి చేసామని చెప్పనేసి అన్ని దీనిలో ఉన్నాయి, చదువుకోండి.
సరే సార్. సరే సార్.
6 పథకాలు తర్వాత ఇక్కడ
అరవ పక్కన
ఏం మాకు పెద్దగా తెలియదు సార్.
ఎన్ని కష్టాలు ఉన్నా కానీ చెప్పిన మాట ఒకేసారి ఇచ్చాడు.
ఇచ్చారు.
చెప్పిన మాట నిలిచిందా? తర్వాత ఇంకేమొస్తున్నాయా?
ఏమొస్తుంది ఇంకా ఏం ఇంకా ఏం లేదు సార్. ఇప్పుడు ఏంటి
ఇప్పుడు ఇచ్చాము మన
ఒక్క నిమిషం అన్న. ఇప్పుడు ఏం చెప్పారంటే చేనేతలకి ఫ్రీ పవరు ఒకటి జిఎస్టీ ఎత్తేస్తామన్నారు.
నేను చెప్పాను, చేశాను.
జిఎస్టీ ఎత్తేస్తే మగ్గాల వాళ్ళకి పడుగులు వస్తాయి. ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం అదే.
ఇప్పుడు ఈరోజు పేపర్లో వచ్చింది చూడు, జిఎస్టీ
పట్టు రేటు కూడా తగ్గుతారు.
పట్టు రేటు మెయిన్ జల్తార్ 18% జల్తార్ పడుతుంది, పట్టు మీద 5% పడుతుంది.
ముఖ్య వస్తువులు, ముఖ్య వస్తువుల మీద జిఎస్టీ రద్దు.
ఫ్యాన్ వాయిస్ రాదమ్మా, ఆపే ఫ్యాన్ ఆపే.
స్టేట్ పార్టీకి ఇంతకుముందు 600 రూపాయలు సిల్క్ సబ్సిడీ వస్తాను వేవర్స్కి, దాన్ని 1000 రూపాయలు తెలుగుదేశం ప్రభుత్వం అప్పుడు చేశాం. దాన్ని వైసీపీ వచ్చిన తర్వాత ఆపేశారు. దాన్ని మళ్ళీ మళ్ళీ యాక్టివేట్ చేయించమని కూడా మీరు లెటర్ పెట్టున్నాము, ఎమ్మెల్యే గారు లెటర్ పెట్టున్నాము. త్వరలో దాని మీద కూడా నిర్ణయం తీసుకుంటాం.
పాంప్లెట్.
భలే. నువ్వు 10 మందికి ఇవ్వాలా? మీరు 10 మందికి చెప్పాలి చదివి నువ్వు.
పైసా ఖర్చు లేదు పబ్లిసిటీ క్యాండిడేట్ మైక్ ఇది.
Thanks, thanks.
ఒక్క పైసా ఖర్చు.
మీలాంటి వాళ్ళకి ఎప్పుడు రుణపడి ఉంటా. చేయాలి, మీరు ఇచ్చేయాలి.
మేము చేసుకోవాలి సార్ వచ్చి
యాక్చువల్గా మీరు ఇచ్చేసిన తర్వాత నేను రావాలి.
మోటివేషన్ చేస్తాం సార్. మీ వాటర్ నేను జీరో.
సార్, ఇంకో ప్రాబ్లం సార్. ఇక్కడ ఏంటంటే లైన్లు హెవీ బండ్లు వస్తున్నాయి సార్. ఇప్పుడు మొత్తం అన్ని హెవీ, చాలా అంటే తక్కువ కాదు. వైర్లు ఏ నైట్ రైల్వే కాంట్రాక్ట్.
నిడిగిల్
అక్కడ దాకా ఉన్నాయి సార్. ఇప్పుడు ఇక్కడ 5 పోల్స్ వస్తే లైను కాదు సార్. ఇంకే మనకి మా సమస్య అదే సార్. మా
ఇప్పుడు అన్నీ వస్తాయా? సంతోషమా? సంవత్సరాల పరిపాలన ఎట్టుంది? చంద్రబాబు నాయుడు
సార్ చూడండి సార్.
సరేనా?
ఏదైనా కాబట్టి తర్వాత వచ్చి అన్ని దానికి సంబంధించినట్టు
రేపు నెల వస్తాను.
నేను చూడు నాగేంద్ర నెంబర్ తమ్ముడు తెచ్చిమన్నా తెచ్చావు నువ్వా?
రేషన్ షాప్ రేషన్ కార్డు సిక్స్ రెక్టిఫై చేస్తే వస్తుంది.
ఒకసారి చూడండి.
హౌస్ సైట్ కూడా పెట్టాడు, రికమెండ్ చేస్తున్నాను. కూడా చెప్పాను.
చెప్పాడు సార్, నేను ఆల్రెడీ మాట్లాడాను.
26,000. ఇద్దరికి 26,000. వచ్చిందా? సంతోషమా? స్కూల్లో భోజనం ఎట్టుంది? గట్టిగా చెప్పు. రైట్.
సార్, యూనిఫామ్ కూడా కొత్త సార్ మనం.
చంద్ర యూనిఫామ్ ఇచ్చింది ఎవరు? ఎలక్షన్ కూడా క్వాలిటీగా గుడ్డ
బ్యాగ్ అన్నీ
ఇది కూడా
బ్యాగ్
బొమ్మలేని బ్యాగు.
బ్యాగ్ ఇచ్చారా?
బొమ్మలేని బ్యాగు.
ఇదే జరగాలంటే రేషన్ కార్డు.
పుస్తకాలు.
కాదు, వాళ్ళంతా అవయవాలను చూపించుంటాడు. ఈరోజు చంద్రబాబు నాయుడు బొమ్మలు లేకుండా ప్రభుత్వం నడిపిస్తున్నాడు, స్వార్థం లేకుండా.
అమ్మాయి మనవడు ఈ మనవడు. మూడో సంవత్సరం. రాదు, మా ఇంటి రాయాలి సార్. 51 సంవత్సరాలు. మగ్గం కాదు, బయట చచ్చిపోతాడు. లేదు సార్. రాసిస్తాం.
ఉండాలి, బాగుండాలి, పేదోడు చేయాలి కాన్సెప్ట్ సన్న బియ్యం ఇస్తున్నాడు. బ్రహ్మాండం రైస్ అదే
60 సంవత్సరాలు దాటిన వాళ్ళు 50 మంది ఉన్నారు సార్.
ఇంకా బ్రహ్మాండం ఉన్నాయి.
మిక్సింగ్ చేశారు కాబట్టి బాగున్నాయి ఇంకా.
తెల్ల వాసన జగనం
అట్టే తిరుగు, అట్టే తిరుగు.
సన్న బియ్యం బ్రహ్మాండం ఉన్నాయి.
వచ్చే నెల నుంచి రాగులు సద్దలు కూడా వస్తాయినా?
సంవత్సరం రోజులు సుపరిపాలనలో ఏ విధంగా జరిగింది అని ప్రజల్ని అడిగి తెలుసుకుంటూ ఏ కుటుంబానికి ఏం అవసరం చెప్పని అడిగితే ఒక్కొక్క కుటుంబంలో ముగ్గురు బిడ్డలు ఉన్నారు. ముగ్గురు బిడ్డలకి 39,000 వస్తూ ఉంది. 45,000 అయితే అభివృద్ధికి 2,000 పోతుంది, 13,000 రూపాయలు ఆ కుటుంబానికి చెందుతుంది. కాబట్టి ముగ్గురికి 39,000 వస్తుంది, ఇద్దరుంటే 26,000 వస్తుంది. ఈ విధంగా అన్ని కుటుంబాల్లో ఒక కుటుంబంలో అయితే ఇద్దరు పిల్లలు 26,000, ఒక పెన్షన్ 30,000. చిన్న కుటుంబంలో కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు పేదవాడిని గుర్తించి 30,000 రూపాయలు కుటుంబానికి ఇస్తున్నాడంటే వాళ్ళు బ్రహ్మాండంగా జీవించే అవకాశం ఉంది. అందుకని ఇవన్నీ కూడా చూసి చంద్రబాబు నాయుడు ఈ మేనిఫెస్టోలు పెట్టి ఈరోజు పేదవాళ్ళు అందరినీ కూడా ఆదుకుంటున్నాడని చెప్పి తెలియజేస్తాను.
ఈ రోజు జరిగిన కార్యక్రమంలో ఏమైనా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు సార్ ప్రజలు ఏమన్నా?
ఏమి లేదు, ప్రతి ఒక్కరూ కూడా నవ్వుతూ వాళ్ళ ముఖంలో ఒక బల్బు వెలిగినట్టు కాంతి, ఆ విధంగా సంతోషంగా చెప్తున్నారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి పరిపాలన బాగా లేదని వాళ్ళే చెప్తున్నారు. ఈరోజు పేదవాళ్ళకి ఆ రోజు బియ్యం పురుగులు పట్టిన బియ్యం ఇచ్చేవాడంట, పురుగులు పట్టిన బియ్యం. మరి ఆయన ఆ కుటుంబంలో తింటాడా జగను? ఈరోజు చంద్రబాబు నాయుడు సన్న బియ్యం ఇస్తున్నాడు. ఎవరైతే మహారాజు తింటారో సన్న బియ్యాన్ని, ఆ సన్న బియ్యం పేదవాళ్ళకు కూడా ఇస్తున్నాం ఈరోజు. అదే తెలుగుదేశం పరిపాలన తెలియజేస్తారు.